Hi all, welcome back to our channel. ఈరోజు పచ్చి జీడిపప్పుతో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నాన్ వెజ్ కర్రీకి ఏ మాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. లొట్టలేసుకుంటూ తినేస్తారు అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం మనం లేట్ చేయకుండా. ముందుగా మనం పచ్చి జీడిపప్పు కావాలంటే మనం జీడిపళ్ళు నుండి తీసుకోవాలి. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క నేమ్తో పిలుస్తారండి. మేమైతే జీడిపళ్ళు అంటాము, జీడి మామిడి పండ్లు అని కూడా అంటారు. సో ఈ జీడిపండుతో వచ్చే వాటిని మనం జీడి గింజలు ఉంటాయి, వాటికి వేలాడుతూ ఉన్నాయి కదా, అవి జీడి గింజలు అన్నమాట. సో ఇవి మనకి పచ్చిగా ఉన్నప్పుడు కంటే కూడా ఎండ్ కొంచెం ఎండితేనే మనకి లోపల ఉన్న జీడిపప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇలా కట్ చేయడం అనేది చాలా కష్టం అసలు. సో ఇక్కడ ఏం చేయాలంటే గ్లౌజెస్ యూస్ చేసుకోవాలండి. జీడి ఈ జీడి గింజలు కట్ చేసేటప్పుడు మనకి జీడి అనేది బయటకు వస్తూ ఉంటుందన్నమాట. సో గ్లౌజెస్ అవి వేసుకోకపోతే హ్యాండ్స్ అనేవి ఇలా పొప్పర్ల కింద లేస్తాయి. సో మనకిక్కడ నేను ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నార్మల్గానే క్లీన్ చేసేస్తున్నాను. ఇలా మనం నేను కొంచెం మరీ ఎండిపోయినట్టు కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకుని మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు. లైక్ అంటే ఫ్రిజర్లో పెట్టుకుంటే మనకి కొన్ని చాలా డేస్ ఉంటాయి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే within two to three డేస్లో కుక్ చేసేసుకోవాలన్నమాట. ఈ కర్రీ ఎంత టేస్ట్గా ఉంటుందో, వీటిని క్లీన్ చేయడము, ఇవన్నీ సపరేట్ చేయడము, వాటి నుండి జీడిపప్పు తీయడము చాలా పెద్ద ప్రాసెస్ అసలు. బట్ టేస్ట్ కోసం ఆ మాత్రం చేయాలని అనిపిస్తుంది నాకైతే. సో టేస్టే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పైన జీడి పండ్లు ఉంటాయి కదా, వాటిని అవి తినడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్లో యూరిక్ యాసిడ్ని పెరగకుండా హెల్ప్ చేస్తుందంట. అండ్ కాన్ క్యాన్సర్ సెల్స్ని కూడా కిల్ చేస్తుందంట. అండ్ ఇంకా లంగ్స్ హెల్త్ కూడా మంచిది. అండ్ మెమరీ సెల్స్ని కూడా ప్రొ ప్రొటెక్ట్ చేయడానికి యూజ్ అవుతుందని విన్నాను. సో మీకు ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటే కనుక ఖచ్చితంగా జీడిపళ్ళు అనేవి తినండి. అండ్ వాటి నుంచి వచ్చిన జీడిపప్పుతో హ్యాపీగా కర్రీ చేసుకోండి. సో జీడిపప్పు ఈ జీడిపళ్ళు వచ్చేది ఈ సీజనే కదా, సమ్మర్లోనే మనకి వస్తాయి. సో ఇక్కడ నేనైతే అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ముందేంటంటే కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత వీటి వెనక ఒక స్కిన్ లాగా ఉంటుందన్నమాట. వీటన్నిటినీ రావాలంటే మనం హాట్ వాటర్ వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలా వదిలేసేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలా వదలడం వల్ల ఏమవుతుందంటే అది కొంచెం నానుతుందన్నమాట. ఆ స్కిన్ అనేది దానంతట అదే కొంచెం పీల్ ఆఫ్ అయిపోవడానికి మనకి ఈజీగా తీయడానికి కూడా యూజ్ అవుతుంది. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. అలా హాట్ వాటర్లో నానబెట్టకపోతే చాలా కష్టం అండి, తీయడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఈ స్కిన్ అంతా తీసేసిన తర్వాత మనం ఒక బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా, ఇలా అంటే ఒక టూ త్రీ కర్రీస్ చేసుకోవడానికి మనకి ఇలా బాక్స్లో వేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీలో వేసుకోవడానికి మనకి యూజ్ అవుతుంది. చికెన్ కర్రీ అండ్ ఇలా నాన్ వెజ్ కర్రీస్లో కూడా కొంచెం కొంచెం వేసుకోవచ్చండి, చాలా యమ్మీగా ఉంటుంది. అంటే డ్రై జీడిపప్పు కంటే కూడా ఇది ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఇక్కడ క్లీన్ చేసేసుకుని బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇవి క్లీన్ చేసిన రోజునే నేను కుక్ చేయలేదండి. సో తర్వాత వీడియో ఇది ముందు కొంచెం వీడియో తీసుకుని పెట్టుకున్నా అండ్ తర్వాత ఒక టూ త్రీ డేస్కి నేను వీడియో అనేది చేశాను అనమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, ప్రాసెస్ అనేది మనం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి, స్టవ్ మీద పెట్టుకొని ఎందులో చేస్తారో అందులోనే కొంచెం మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తారనుకుంటే అది వేయొచ్చు. నేను ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నానండి, నేను నువ్వుల నూనె వాడతాను కుకింగ్కి, సో హెల్త్కి మంచిదని చెప్పి. అండ్ అందులో చిన్నగా చాప్ చేసుకుని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం చిన్నగా కట్ చేసుకుని అండ్ అందులో కొంచెం ఉప్పు అండ్ పసుపు కూడా వేసుకుని బాగా సాట్ చేసుకోవాలి. సో ఎలా అంటే సిమ్లోనే పెట్టుకుని మనకి బాగా కుక్ అవ్వనివ్వండి, అంటే హై ఫ్లేమ్లో పెట్టొద్దు. సిమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆనియన్స్ అనేవి బాగా కుక్ అవుతాయి. అండ్ ఎప్పుడైనా సరే కర్రీ టేస్ట్గా రావాలంటే కనుక బాగా థిక్గా ఉన్న బౌల్ని యూస్ చేయాలి. యూటెన్సిల్స్ ఏవైనా సరే మనం ఎక్కువ వెయిట్ ఉండి థిక్గా ఉన్నవి అయితే మనకి ఆ కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. కుక్కర్లో చేసినప్పుడు చూడండి మీకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ ఒకసారి చూద్దాం ఆనియన్స్ అనేవి మగ్గాయో లేదో. కొంచెం బాగానే కొంచెం మగ్గాయి, ఇంకొంచెం సాట్ చేస్తే మనకి ఇంకా చాలా బాగుంటుంది. సో నేను మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెం సేపు అనేది నేను సాట్ చేస్తున్నాను అనమాట. సో బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఇందులోనే ఒట్టి జీడిపప్పుతో చేయడం వల్ల కర్రీ బాగుంటుంది. ఇంకా కొంచెం టేస్ట్ రావడం కోసం నేను ఇక్కడ డ్రమ్ స్టిక్స్ కూడా యూజ్ చేస్తున్నాను. ములక్కాళ్ళు ఇవి కూడా చెట్టువేనండి, చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, త్వరగా కూడా మగ్గిపోతాయి. ఎందుకంటే ఎలాంటి మందులు అలాంటివి పెట్టినవి కాదు కదా. సో ఇక్కడ చెట్టు నుండి అంటే మా గార్డెన్లోవి అన్నమాట అలా. సో ఇవి నేను వేసేసుకుని ఇవి కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత కొంచెం మూత తీసి ఇందులో ఎలాంటి పేస్ట్లు అవసరం లేదు, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అంటే మీ చాయిస్, వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏం వేయట్లేదండి, ఇలానే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఏదైనా కర్రీస్ చేసుకునేటప్పుడు వాటి ఫ్లేవర్స్ని మనం ఎంజాయ్ చేయాలన్నమాట. వాటిని వేరేవి డామినేట్ చేయకూడదు అని అనుకుంటా నేను. సో ఇక్కడ మీరు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పేస్ట్లు ఈ పేస్ట్లు అవన్నీ వేయడం వల్ల ఈ ఫ్లేవర్ అనేది పోతుంది, ఆ ఫ్లేవర్ని మనం ఎంజాయ్ చేయలేం అనిపిస్తుంది. ఇక్కడ కారము ధనియాల పొడి ఒక్కటే వేస్తున్నాను నేను. వేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టేస్తున్నాను. అలా సిమ్లో కొంచెం అలా ఉడకనివ్వండి. అలా కుక్ అవుతూ ఉంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది అనమాట. ఆ అరోమా స్మెల్ అది కూడా బాగా మనకి అనిపిస్తుంది. అందులో కొంచెం కరివేపాకు కూడా వేయండి. కరివేపాకు కూడా మంచి స్మెల్ వచ్చేది వేస్తే మనకి అసలు గుమగుమలాడిపోతుంది అంతే. ఇక్కడ కొంచెం దగ్గరకు వచ్చింది, ఇంకా కొంచెం వాటర్ ఉంది కాబట్టి ఇంకొంచెం సేపు కుక్ అవ్వనిద్దాం. ఎప్పుడైనా సరే కర్రీ ఎప్పుడు కూడా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి, వాటర్ లేకుండా. చాలామంది వాటరీగా అలా కుక్ చేసేస్తారు, అలా కంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు మొత్తం దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
దగ్గరకు వచ్చేంత వరకు, బాగా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి జీడిపప్పు ములక్కాడ కర్రీ రెడీ. నేను ఇక్కడ పైన కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ముందు వేయాలి, అప్పుడు వేయడం మర్చిపోయి తర్వాత వేసాను. సో మీరు ముందే వేసుకోండి. Thanks for watching this video. నేను మీకు నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఒకసారి వీడియోస్ అన్నీ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.